కాసేపట్లో కొడంగల్ నియోజకవర్గం కోస్గిలో BRS Rythu Deeksha ప్రారంభం కానుంది. రైతు దీక్షకు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr హాజరు కానున్నారు. BRS ప్రతిపక్షంలోకి వచ్చాక సీఎం సొంత నియోజకవర్గంలో BRS తొలిసారి సభ నిర్వహిస్తుంది. లగచర్ల ఘటన అంశంతో కొడంగల్ ఇటీవల చర్చనీయాంశంగా మారింది. లగచర్ల ఘటనలో బాధితులను ktr పరామర్శించనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం సవిన్ లైవ్ లో అందిస్తారు.
మరికొద్దిసేపట్లో BRS party working president KTR Kodangal నియోజకవర్గంలో పర్యటించబోతున్నారు. ఇప్పటికే BRS పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు నిరసన దీక్ష కార్యక్రమాలను చేపడుతోంది. అందులో భాగంగానే షాబాద్, అదేవిధంగా నల్గొండ నియోజకవర్గాల్లో రైతు దీక్ష కార్యక్రమాలు పూర్తయ్యాయి. కొడంగల్ నియోజకవర్గంలోని కోస్గి మండల కేంద్రంలో రైతు దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కావడంతో పాటు BRS పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చాక తొలిసారిగా కొడంగల్ నియోజకవర్గంలో BRS party working president KTR పర్యటించబోతున్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి టార్గెట్గా ktr ఏం మాట్లాడబోతున్నారు అనేది ఇక్కడ ప్రధాన చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇటీవల లగచర్ల రైతుల ఘటన అంశంతో కొడంగల్ నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మనతో పాటు కొంతమంది ఇక్కడ BRS పార్టీ నాయకులు కూడా ఉన్నారు. మాజీ జడ్పీటీసీ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఎట్లాంటి ఏర్పాట్లు పూర్తి చేశారు, ktr ఏం మాట్లాడబోతున్నారు అనేది తెలుసుకుందాం. చెప్పండి మహిపాల్, చెప్పండి ఏం జరగబోతోంది? కొడంగల్కు ktr రాబోతున్నారు, ఏం మాట్లాడబోతున్నారు?
ఈ రోజు అన్న మళ్ళా ఎలక్షన్ గత 2018లో ఎట్లుందో అదే విధంగా మాకు మన కేసీఆర్ గారే కావాలని మన ఇక్కడ ఉన్న కొడంగల్ నియోజకవర్గ ప్రజలందరూ పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా మేము వస్తున్నాము, రామన్న వస్తున్నాడు, మన కేసీఆర్ గారు కుమారుడు అయినట్టు ktr అన్న వస్తున్నాడు అంటే అన్నను చూడడానికే ఏమేమి చెప్తాడు. మాకు ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారు ఎటువంటి స్కీములు మాకు వర్తిస్తలేవని స్వచ్ఛందంగా వాళ్ళ కార్యకర్తలు గిట్ట మా దగ్గర రావడం జరిగింది. కాబట్టి ఈరోజు కోస్గి రైతు ధర్నాకు స్వచ్ఛందంగా ఇక్కడ వస్తుంటే కొడంగల్ నియోజకవర్గంలో తిరుపతి రెడ్డి గారు కూర్చొని కొంతమందికి జేసీబీలకు కానీ క్రేన్కి కానీ ఫోన్లు చేసి బెదిరించడం జరిగింది. మరి అది ఎక్కడ ప్రజాపాలనలో అర్థం కావట్లేదు. కొడంగల్ నియోజకవర్గంలో ప్రజలు స్వచ్ఛంద మీరే చూస్తుంటారన్న మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడనే చంద్రవంచలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టిండు. ఆ ప్రోగ్రాంలో ఏం చేసినా రైతు బంధు వేస్తాం అన్నాడు. రాత్రి 12 గంటలకు టకీ టకీ అని పడతా అన్నాడు. టకీ టకీ లేదు, టిక్కి టిక్కి లేదు. కాబట్టి ఏదైతే కేసీఆర్ ఏదైతే చేసినో దానికి విరుద్ధంగా చేయాలని ఇక్కడ ఉన్న రైతులు చాలామంది మన మొత్తం రైతులన్నీ చాలా మంది ఎదురు చూస్తున్నారు. 5 గుంటలు ఉన్న ఇట రైతు బంధు పడలేదు. ఒక మండలంలో ఒక విలేజ్కి పడితే 5 గుంటలు ఉన్నా ఒక ఎకరం లోపు అన్నారు. ఒక ఎకరం లేదు, 5 గుంటలు లేదన్న స్వచ్ఛందంగా రామన్న కోసము ఈ రైతులంతా మా వాళ్ళ యొక్క బాధ గూడు కొడంగల్ నియోజకవర్గం నుంచే ఆయన అన్నాడు కదా 2 లక్షల రుణమాఫీ అన్నాడు. మేము ఇక్కడ చూస్తాం ఎంతమందికి 2 లక్షల రుణమాఫీ అయిందని చెప్తున్నాం.
ఇది ప్రధానంగా కొడంగల్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించబోతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ విషయంలో సంపూర్ణ రైతు రుణమాఫీ చేయలేదు. అదేవిధంగా రైతు భరోసా విషయంలో 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం 12,000 రూపాయలకే రైతు భరోసాను కుదించడం పట్ల BRS పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు దీక్షా కార్యక్రమాలను చేపడుతోంది. BRS పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత లగచర్ల రైతుల ఘటన అంశం తర్వాత ఎఫ్ఐఆర్లో ktr పేరు నమోదు చేశారు. తొలిసారిగా కొడంగల్ నియోజకవర్గంలో ktr పర్యటించబోతున్నారు. రైతుల అంశంలో రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో రేవంత్ రెడ్డిపై ఏం మాట్లాడతారనేది ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు. పర్యటనలో భాగంగా మొదట లగచర్లలో రైతు కుటుంబాలను పరామర్శించబోతున్నారు. అంతకుముందు చిలుకూరు బాలాజీ ఆలయానికి వెళ్లిన ktr అక్కడ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై జరిగిన దాడిని ఖండించారు. ఇటీవల కొంతమంది రఘువీరారెడ్డి నేతృత్వంలో కొంతమంది హిందూ సంఘాల పేరుతో రంగరాజన్ ఇంటికి వెళ్లి ఆయనపై దాడి చేశారు. దీనిపై మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదైంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ కూడా ktr రాష్ట్ర ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు. ఆ తర్వాత పరిగిలో మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి నివాసంలో లంచ్ కార్యక్రమం పూర్తయిన తర్వాత కొడంగల్ నియోజకవర్గంలో పర్యటిస్తారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో BRS పార్టీ నేతలు, కార్యకర్తలు KTR కు ఘన స్వాగతం పలికి కొడంగల్ నియోజకవర్గ సరిహద్దు గ్రామాల నుంచి భారీ ర్యాలీగా కోస్గి మండల కేంద్రానికి KTR ను తీసుకొని వస్తారు. అనంతరం ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న ఈ కోస్గి మండల కేంద్రంలో BRS పార్టీ Rythu Deeksha నిరసన కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డితో పాటు శ్రీనివాస్ గౌడ్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన BRS పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలతో పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన BRS పార్టీ ముఖ్య నేతలు ఈ రైతు నిరసన దీక్ష కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు.
Right, thank you Saveen.